తెలుగులో బిగ్ బాస్ షో స్టార్ట్ అయ్యి 8 ఇయర్స్ అవుతుంది. రీసెంట్ గా బిగ్ బాస్ సీజన్ 8 కూడా కంప్లీట్ అయ్యి సీజన్ 9 కి సన్నాహాలు జరుగుతున్నాయి. ఈసారి సీజన్ 9 కి ఏకంగా హోస్ట్ నే మార్చేయబోతున్నారు. హోస్ట్ గా తెలుగులో మంచి క్రేజ్ ఉన్న హీరో రాబోతున్నాడు. బిగ్ బాస్ షోకి కంటెస్టెంట్స్ ఎంపిక చాలా అవసరం. ఎవరిని తీసుకొస్తే షో టీఆర్పీలు పెరుగుతాయో ఆలోచించాలి. అలానే కంటెస్టెంట్స్ తో పాటుగా హోస్ట్ కూడా చాలా ఇంపార్టెంట్ ఈ షోకి. ఈ రెండిట్లో ఏది కాస్త అటు ఇటు అయినా సరే ఈ షో పాతాళానికే పడిపోతుంది. దాంతో బిగ్ బాస్ టీం వాళ్ళైతే ఈసారి గట్టిగానే ప్లాన్ చేస్తున్నారు. ఇప్పుడు దాకా తెలుగులో బిగ్ బాస్ షోకి హోస్ట్ గా hero Nani, junior NTR and Nagarjuna చేశారు. నాగార్జున అయితే హోస్ట్ గా చాలా ఇయర్స్ నుండే చేస్తున్నారు. చూసి చూసి ఆడియన్స్ కి ఒక్కొక్కసారి అయితే నాగార్జున హోస్టింగ్ బాలేదనే వార్తలు కూడా వచ్చాయి. ఈసారి బిగ్ బాస్ టీం వాళ్ళు అందుకేనేమో హోస్ట్ నే మార్చేయబోతున్నట్టు వార్తలు వచ్చాయి. ఈసారి మంచి క్రేజ్ ఉన్న సెలబ్రిటీనే పెట్టబోతున్నారు. ఆ సెలబ్రిటీ ఎవరో కాదు, Geetha Govindam, the family star, Arjun Reddy వంటి మూవీస్ తో మంచి క్రేజ్ ని సొంతం చేసుకున్న hero Vijay Deverakonda Telugu Bigboss season 9 కి హోస్ట్ గా వ్యవహరిస్తారంటూ వార్తలు వస్తున్నాయి. అయితే ఇది నిజమా కాదా అని తెలుసుకోవాలంటే ఇంకొన్ని డేస్ ఆగాల్సిందే. ఒకవేళ విజయ్ దేవరకొండ మాత్రం బిగ్ బాస్ సీజన్ 9 కి హోస్ట్ గా వస్తే మాత్రం మళ్ళీ బిగ్ బాస్ షో ప్రాణం పోసుకున్నట్టే. ఇప్పటికే ఈ షోకి ఫ్యాన్స్ ఎక్కువ. బీబీ టీం విజయ్ ని తీసుకొస్తే మాత్రం టీఆర్పీలు ఈసారి మామూలుగా పెరగవు. మరి బిగ్ బాస్ సీజన్ 9 కి హోస్ట్ గా ఎవరొస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ లో మీ అభిప్రాయాన్ని తెలిపి, మరింటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ ని మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి.